Hi friends, అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అప్పుడే నేను వీడియో పోస్ట్ చేసి 2 మంత్స్ అయిపోతుంది. ఏంటి పోస్ట్ చేయట్లేదు అనుకుంటున్నారా? నేనైతే నర్స్ ట్రైనింగ్కి వెళ్తున్నా అండి. లాస్ట్ మంత్ 25 అయితే నేను నర్స్ ట్రైనింగ్ కోసం జాయిన్ అయ్యానండి. జాయిన్ అయిన తర్వాత వైట్ యూనిఫామ్ కుట్టించుకోమన్నారు. దానికి నేను ఒక 2-3 డేస్ టైం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత 29 వెళ్ళానండి నేను డ్యూటీకి. ఆ తర్వాత 30ని నేహాకి వైరల్ ఫీవర్ వచ్చింది. పాపకి వైరల్ ఫీవర్ కదా, నాకు వైరల్ ఫీవరే అయి ఉంటుందని చెప్పేసి మా హస్బెండ్ ట్రీట్మెంట్ చేయించుకున్నారండి ఫీవర్కి. కానీ ఫీవర్ తగ్గకపోయేసరికి టైఫాయిడ్ టెస్ట్, డెంగ్యూ టెస్ట్ ఇవన్నీ చేయించుకున్నారు. టైఫాయిడ్ పాజిటివ్ వచ్చిందనమాట, కొంచెం ఉంది అనేసి వచ్చింది. ఆ తర్వాత దానికి కూడా చేయించుకున్నారు ట్రీట్మెంటు టైఫాయిడ్కి. అందువల్ల నేను ఒక 10 to 15 days సెలవు పెట్టాల్సి వచ్చిందనమాట. నర్స్ ట్రైనింగ్కి వెళ్ళిన ఫస్ట్ డే వెళ్ళాను అంతే, ఇంకా తర్వాత 15 డేస్ సెలవు అనమాట. నేను 15 రోజులు సెలవు తర్వాత అయితే భయం భయంగా డ్యూటీకి అయితే వెళ్ళానండి. ఏమన్నా అంటారేమో అని భయము, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో హెల్త్ సిస్టర్స్, నర్సులు వాళ్ళందరూ ఉంటారు కదా, కనీసం వాళ్ళతో నేను చెప్పలేదన్నమాట. అందుకోసం భయపడ్డాను. మా హస్బెండ్ని తీసుకుని వెళ్ళాను. వాళ్ళ ఇలా చెప్పాను అనమాట, మా హస్బెండ్కి బాగాలేదు, మా పాపకు బాగాలేదు, ప్లస్ నాకు బాగాలేదు అని చెప్పేసి అంటే మేడం ఏమనలేదు, సరేనమ్మా అనేసి చెప్పేసి అన్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత నేను కంటిన్యూగా ట్రైనింగ్కి అయితే వెళ్ళిపోతున్నానండి. అందుకే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఉండవల్లి కేవ్స్ కూడా షార్ట్స్ మధ్యలో వదిలేసాను అనమాట. ఎడిట్ చేసినంత మట్టికే పెట్టాను, మిగతా ఏమి ఎడిట్ చేయలేదండి. మార్నింగ్ 8కి ఎన్ఎస్ మేడం గారి రూమ్లో సైన్ చేయాలండి. ప్రజెంట్ అయిన రోజున, ఆబ్సెంట్ అయిన రోజున మనకి ఆబ్సెంట్ వేస్తారు. ప్రజెంట్ అయిన రోజున మాత్రం మనం సైన్ పెట్టేసుకుని వచ్చేయాలి డ్యూటీకి. మంత్కి ఒక వార్డు మారుస్తారండి, మంత్కి ఒక డ్యూటీ వేస్తారనమాట. నాది మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి నెక్స్ట్ మంత్ నైట్ డ్యూటీ అయినా అవ్వచ్చు, లేదా ఈవినింగ్ షిఫ్ట్ అయినా అవ్వచ్చు. అలా డ్యూటీస్ చేంజ్ చేస్తూ ఉంటారండి. ఒకే డ్యూటీ అయితే వేయరు. ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత టైం అయితే చాలా ఈజీగా గడిచిపోతుందండి. అందుకోసమే నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. Thank you for watching. Please like, share, subscribe Niharika videos 5632.